వీసా ఛార్జీలను పెంచుతూ $100,000 ఇంతపూర్వకం ఉన్న ఫీజుకు సంబంధించి 5,000 నుంచి $100,000 పెంచడం అనేది చాలామందికి, ప్రత్యేకంగా మన భారతీయులందరికీ, దానికి తోడు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మన మిత్రులకి చాలా నష్టం కలిగించే నిర్ణయం తీసుకోవడం జరిగింది. H-1B visa సంబంధించి ప్రతి సంవత్సరం ఒక కోటా నిర్దేశించుకుంటారు. 85,000 H-1B వీసాలకు సంబంధించి దాంట్లో సింహశాతం భారతదేశానికి సంబంధించిన మన సోదరులకు, సోదరిమణులకు వారు పెట్టిన పాలసీ ఏదైతే లాటరీ పద్ధతుల ద్వారా మనకే లభ్యత రావటం, దాంట్లో టెక్ టాలెంట్కి సంబంధించి, టెక్నాలజీకి సంబంధించిన టాలెంట్కి సంబంధించిన వారు 70% పైచీలకు H-1 visa పొందుతూ ఉంటారు. దాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ట్రంప్ గారు తీసుకొచ్చిన నిర్ణయం చాలా బాధాకరం, దురదృష్టకరం. ఖచ్చితంగా మేము ఖండిస్తూ ఉన్నాం. అవకాశాలు బ్రహ్మాండంగా ఉండాలని మన పిల్లలు అక్కడికి పోతే, అదేవిధంగా దానికి తోడు వారి క్యారియర్లో ఒక మేలైన ప్రదేశాలను ఎంచుకోవాలని, మంచి కంపెనీస్లో చోటు సాధించుకోవాలని వారికి ఉన్న తాపత్రయం, తృష్ణను నీరు కార్చే కార్యక్రమం చేయటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. ట్రంప్ గారు ఒక పక్షాన మన ట్రేడ్కి సంబంధించి 50% టారిఫ్ పెట్టడం అనేది, అక్కడ సంబంధించి కొన్ని పాలసీ విధానాలు తీసుకొచ్చి మన భారతీయులకు, ప్రత్యేకంగా మన తెలంగాణ ప్రాంతవాసులకు పెద్ద ఎత్తున జాబ్కు సంబంధించిన నిరాకరణలు చేయటం, ఈరోజు టారిఫ్ సంబంధించి కానీ హైర్ యాక్ట్ అని తీసుకొచ్చి మనకున్న స్కిల్డ్ మ్యాన్ పవర్ ఏ విధంగానైతే వారికి వ్యతిరేకంగా బయాస్ చూపెడతా ఉన్నారు, ఆలోచన విధమైన నిరాలోచన విధమైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంట్లో ప్రత్యేకంగా మన విద్యార్థులు, ప్రొఫెషనల్స్ ఈరోజు చిన్న బిజినెస్ ఆపరేషన్ చేసుకొని, చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలను పెట్టుకొని మన వారికి కానీ అమెరికన్స్ కానీ ఉపాధి అవకాశం కల్పిస్తూ ఉన్న మన ప్రాంతవాసులకు చాలా ఇబ్బందికరం అయ్యే ఒక కార్యాచరణ తీసుకోవడం అనేది. దీని విషయంలో ప్రత్యేకంగా మేము ఏం చెప్తా ఉన్నామంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు మౌనంగా ఉంటా ఉన్నారు, ఆ మౌనానికి కారణం ఏంది? మనం చూస్తూ ఉంటే ఈరోజు ఇప్పటి వరకు కూడా మరి H1B visa.